బాగా కొట్రా, మళ్ళీ కొట్రా.
నేను చెప్తానండి, మీ పిల్లలందరూ చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ మన ఆంధ్రుల ఎంతోనో కృషి విధానం ప్రకటిస్తుందని ఆల్రెడీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అట్లాగే కాపులకి బీసీలో చేర్పించాలనే ఉద్దేశంతో ముద్రగడ పద్మనాభం గారు ఎంతో ఇదిగా చేస్తూ ఉన్నారు. ఆంధ్రులకి ప్రత్యేక హోదా అనేది పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కోరటం అనేది అందరూ హర్షించదగ్గ విషయం. దీన్ని అన్ని అందరూ ప్రజలు సహాయ సహకారాలు అందించి ఆయన ఇట్లాంటి ఉద్యమాలు ఎంతగా ఉంటామని ఆ పార్టీ తరఫున నేను నా యొక్క సహాయ అభిప్రాయాన్ని ఆయనకు మద్దతుగా ప్రకటిస్తున్నాను. అట్లాగే అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను ఈ ఆంధ్రులకు. శ్రీ పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ నలభై ఐదో జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ. మన ఆంధ్రుల కోసం ఎంతగా పాటుపడుతున్నాడో చూస్తున్నాను. జనసేన పార్టీ అనేది అధికారం కోసమో అవకాశం కోసం ఉన్న పార్టీ కాదు. ఎవరినైనా సరే మెడలు ఉంచి పని చేయించాలనే విధానంతో పవన్ కళ్యాణ్ గారి ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీలో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే పదవుల కోసం కాదని పని చేయించడం కోసం అని ఆయన మొన్న కూడా మీ తిరుపతిలో మీటింగ్ ద్వారా నిరూపించడం జరిగింది. రేపు కాకినాడలో జరిగే తొమ్మిదో తారీఖు జరిగే యొక్క మహాసభను అందరూ విచ్చేసి ఆంధ్రులకు ప్రత్యేక హోదా సాధించడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపవలసిందిగా మీ అందరికీ నేను సభాపూర్వకంగా వినయంగా మనవి చేసుకుంటున్నాను. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
అరే ఆ బండి వద్దులే, అది కొత్త వద్దులే, నువ్వు తెప్పుకోకు. ఏ బొబ్బాయి బొబ్బాయి.